ఏదైతే లింగంపల్లికి సంబంధించినటువంటి రెసిడెన్షియల్ పాఠశాల ఉందో, ఇది చాలా కాలం నాటి పాఠశాల. చాలాసార్లు పేరెంట్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు ఎన్నోసార్లు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి దీన్ని మెయింటెనెన్స్ చేయండి, 6 నెలలకు ఒకసారి, సంవత్సరంకి ఒకసారి పెయింట్లు వేయండి, ఏదైనా గోడలు లేక గోడలు పలిగినట్టుంటే, కూలిపోయే స్థితిలో ఉంటే కొత్త నిర్మాణం చేయండి అని చెప్పడం జరిగింది చాలాసార్లు. అయినా కానీ ఏ ఒక్కరు స్పందించకుండా ఉండడం వల్ల ఇలాంటి ఘోరమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి నేను ఒక్కటే చెప్తున్నా, ఎందుకు ఇంత వివక్ష? ఎందుకంటే గొప్ప గొప్ప నాయకులైనటువంటి ఒక కేసీఆర్ కుటుంబం కానీ, ఒక రేవంత్ రెడ్డి కుటుంబం కానీ, వారి యొక్క పిల్లలు, వాళ్ళ యొక్క మన్మన్లు, వాళ్ళ యొక్క మనమరాళ్ళు ఇలాంటి స్కూల్లో చదివితే ఆ స్కూల్ పరిస్థితి ఇదే విధంగా ఉండేనా?
వాళ్ళకి అర్థమవుతుంది.
ఉంటుండేనా అనేసి నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే అణగారిన ప్రజలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలైనటువంటి మా పిల్లలు మాత్రం ఇలా చదువుతారు కాబట్టి ఈ వివక్ష చూపుతున్నారు. ఒకటే కారణం ఇది. అందుకనే రాష్ట్ర గవర్నమెంట్ నేను కోరేది ఏంటంటే, ఏదైతే శిథిల వ్యవస్థకు చేరుకున్న బిల్డింగ్లు ఉన్నాయో వీటన్నిటినీ కూలగొట్టించి కొత్త బిల్డింగ్ కట్టి పిల్లలకు తగు సౌకర్యాలు కల్పించాలని ధర్మ సమాజ్ పార్టీన సంగారెడ్డి జిల్లా తరపున నేను డిమాండ్ చేస్తున్నా.
విద్యాశాఖ రేవంత్ రెడ్డి ఉన్నారు. అతనికి ఉన్నది రేవంత్ రెడ్డి.